ఆంధ్రప్రదేశ్ ఆక్వా రైతులకు ఒక మంచి శుభవార్త చెప్పిన మంత్రి నారా లోకేష్. అయితే మంత్రి నారా లోకేష్ గారు ఆస్ట్రేలియా పర్యటనలో భాగంగా ఆ ఆస్ట్రేలియా దేశానికి సంబంధించిన ప్రజాప్రతినిధులు ఎవరైతే ఉంటారో వాళ్ళందరితో కూడా మాట్లాడి ఆంధ్రప్రదేశ్ నుంచి రొయ్యల ఎగుమతులు దిగుమతులు సంబంధించిన ఒప్పందాలను కుదుర్చుకోవడం జరిగింది. రెండు వేల ఇరవై ఏడు అక్టోబర్ ఇరవై వరకు, అంటే రాబోయే రెండు సంవత్సరాల వరకు కూడా ఈ ఎగుమతులు దిగుమతులకైతే మంత్రి నారా లోకేష్ గారు ఒప్పందం చేసుకొని ఒక అధికారికమైన ప్రకటన అనేది ట్విట్టర్ వేదికగా పోస్ట్ చేయడం అయితే జరిగింది. అయితే గతంలో కూడా ఈ రొయ్యల ఎగుమతులు దిగుమతులు అనేవి మన ఆంధ్రప్రదేశ్కి ఆస్ట్రేలియాకి మధ్యన ఉండేవి. కానీ ఆంధ్రప్రదేశ్లో తయారవుతున్న రొయ్య ఏదైతే ఉందో, ఆ ఆక్వాకల్చర్ ఏదైతే ఉందో అందులో వైట్ స్పాట్ వైరస్ అనేది ఎక్కువగా ఉండడం వల్ల ఈ కాంట్రాక్ట్ అయితే అప్పటి ఆస్ట్రేలియా ప్రభుత్వం క్యాన్సిల్ చేసుకోవడం జరిగింది. ఇప్పుడు మంత్రి నారా లోకేష్ గారు వాళ్ళతో చర్చలు సంప్రదింపులు జరిపి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ఆక్వా రైతులందరికీ కూడా ఒక మంచి శుభవార్త చెప్పారని మనం అయితే చెప్పుకోవచ్చు.